మీకు ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక అపార్ట్మెంట్స్ గుర్తొస్తున్నాయి కదా. Orlando లో మేము ఉంటున్న ఇల్లు ఇదే అన్నమాట. చూడండి, ఒక మినీ రిఫ్రిజిరేటర్. సో ఇది వచ్చి 1 బెడ్రూమ్ స్వీట్ అనమాట. అంటే ఒక, సో ఇది కనపడుతుంది కదా, ఇది సోఫా. అదే విధంగా మనం ఇక్కడ ప్యాటియోలో మనం రిలాక్స్ అవ్వడం కోసం అని చెప్పి ఇలా ఉంది. సో ఇక్కడ నుంచి మనకి వ్యూ కూడా చాలా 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 బాగుంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసాం కదా, చాలా మంది ఎక్సైట్మెంట్ ఉంటుంది, బాత్రూమ్ ఎలా ఉంటుంది ఇంత ఇల్లు చూసాక, ఇంత అందమైన ఇల్లు చూసాక. ఇంకా ఇది పాటి సీట్, షవర్ చూడండి. మామూలుగా రిసార్ట్స్ అంటే ఏంటంటే స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా, కానీ ఈ స్పెషాలిటీ ఏంటంటే చల్లనీళ్ళ స్విమ్మింగ్ పూల్తో పాటు వేడి నీళ్ళ స్విమ్మింగ్ పూల్ కూడా పెట్టారు. అదేవిధంగా నీకు అవర్స్ ఏంటంటే మీకు ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక అపార్ట్మెంట్స్ గుర్తొస్తున్నాయి కదా. Orlando లో మేము ఉంటున్న ఇల్లు ఇదే అనమాట. సో మనం ఈ రూమ్కి వెళ్ళాలనుకుంటే తప్పకుండా అయితే మనం యాక్సెస్ కీ అనేది పెట్టాలి. అప్పుడే మనం లిఫ్ట్ అనేది కూడా మనకి ఏ రూమ్ నెంబర్కి వెళ్ళాలో అది ఆన్ అవుతుంది అనమాట. లేదంటే కానీ అసలు మనకి యాక్సెస్ కీ పెట్టకపోతే మనం అసలు లిఫ్ట్ అయితే రన్ అవ్వదు. దీనికి సెక్యూరిటీతో పాటు స్విమ్మింగ్ పూల్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అవి కూడా చూసేద్దాం మనం ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, Orlando లో మేము ఉంటున్న ఇల్లు ఇదే అనమాట. ఇల్లు ఎలా ఉంటుందో లోపల వెళ్ళి చూద్దాము. ఇక్కడ అవ్వగానే మనకి ఇక్కడ వచ్చి ఇది ఏమంటారు రిఫ్రిజిరేటర్. చూడండి, ఒక మినీ రిఫ్రిజిరేటర్. సో ఇది వచ్చి 1 బెడ్రూమ్ స్వీట్ అనమాట. అంటే ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో స్మాల్ కిచెన్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి క్యాబినెట్స్, ఇక్కడంతా రెడీ టు కుక్ అలా ఉన్నాయన్నమాట మొత్తం అంతా కూడా. ఒక ఓవెన్ ఇక్కడ చూడండి, మినీ కుక్ వేర్ అనమాట, కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం డిషెస్ వాష్ చేసుకోవడానికి కోసం చిన్న డిష్ వాషర్ ఉంది. సో ఇక్కడ ఏముంది మనకి, ఇక్కడ ట్రాష్ పెట్టుకోవడానికి. ఇక్కడ చూడండి నైఫ్స్, ఇది లైటింగ్ సిస్టమ్, ఒక మినీ డైనింగ్ టేబుల్. సో ఒక ఫ్యామిలీ ఒక 4 పీపుల్ ఉండడానికి కోసమని. సో ఇది కనపడుతుంది కదా, ఇది సోఫా. అదే విధంగా మనం సోఫా కమ్ బెడ్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మినీ ఇదేమంటారు చిన్న ఇది సోఫా అనమాట. చాలా బాగుంది. ఇది చూడండి, టీవీ చూడండి ఎంత చాలా చాలా బాగుంది. సో ఇప్పుడైతే ఇక్కడ చూద్దాం మనం.
ఇక్కడ చూడండి అవుట్డోర్ లుక్ అంతగానే పూల్ చాలా చాలా బాగుంది వ్యూ. పిల్లలు ఆడుకోవడానికి కూడా అంతా చాలా చాలా బాగుంది. సో ఇక్కడ మనకు ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చి ప్యాటియో. ఇక్కడ ప్యాటియోలో మనం రిలాక్స్ అవ్వడం కోసం అని చెప్పి ఇలా ఉంది. సో ఇక్కడ నుంచి మనకు వ్యూ కూడా చాలా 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 బాగుంది. సో మనం ఇక్కడ నుంచి మనం చూద్దాము. సో మనం ఇక్కడ నుంచి ఇక్కడ బెడ్రూమ్ చూద్దాం రండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి బెడ్రూమ్, అదేవిధంగా ఇక్కడ మనకు అవుట్ సైడ్ వ్యూ కోసం అని చెప్పి ఇలా ఉంది. సో ఇది మనం ఓపెన్ చేసేసుకోవచ్చు క్లియర్ గా. వ్యూ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి బెడ్రూమ్ లో నుంచి కూడా. అదే విధంగా ఒక మినీ టీవీ ఉంది చూడండి. మినీ అనుకంటే బెడ్రూమ్ కొంచెం పెద్ద టీవీ అని చెప్పాలంటే. సో ఇక్కడ ఒక వచ్చి ఇంకా టేబుల్ ఇవన్నీ మనం పెట్టుకోవడానికి. సో ఇక్కడ చూడండి మనకి ఇక్కడైతే క్లాజెట్ అనమాట, బట్టలు పెట్టుకోవడానికి కోసమని. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ చూసాం కదా, చాలా మంది ఎక్సైట్మెంట్ ఉంటుంది, బాత్రూమ్ ఎలా ఉంటుంది ఇంత ఇల్లు చూసాక, ఇంత అందమైన ఇల్లు చూసాక. చూడండి బాత్రూమ్ కూడా చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇక్కడ ఎంటర్ అవ్వగానే మనకి మిర్రర్. సో ఇక్కడ మనం ఏదైనా టవల్స్ అవన్నీ పెట్టుకోవడం కోసం ఉంది అనమాట. సో ఇదేంటంటే డోర్ నీకు అవుట్ సైడ్ నుంచి యాక్సెస్ ఉంది, అవుట్ సైడ్ నుంచి యాక్సెస్ ఉంది. అదే విధంగా ఇక్కడ చూడండి, ఇంకా ఇది పాటి సీట్. షవర్ చూడండి, షవర్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది ఇది నీట్గా. ఇది స్టాండింగ్ షవర్.
మామూలుగా రిసార్ట్స్ అంటే ఏంటంటే స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా, కానీ ఈ స్పెషాలిటీ ఏంటంటే చల్లనీళ్ళ స్విమ్మింగ్ పూల్తో పాటు వేడి నీళ్ళ స్విమ్మింగ్ పూల్ కూడా పెట్టారు. అదేవిధంగా నీకు అవర్స్ ఏంటంటే నైట్ 11 వరకు ఉంటుంది. ఇప్పుడు చూడండి 11 గంటల సమయంలో కూడా చూడండి అందరూ జనాలు స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ చేస్తున్నారు వెకేషన్కి వచ్చిన వాళ్ళు. సో చాలా మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి కూడా స్లైడ్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు.
సో చూసారు కదా, మేము ఉండబోయే మూడు రోజులు మేము ఉంటాము ఈ ఇంట్లో, ఇల్లు అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది హోటల్ అని చెప్పలేము. సో మేము బుక్ చేసాం హోటల్ అనమాట, హిల్టన్ గ్రాండ్ వెకేషన్స్ హోటల్ అనమాట. సో ఇది వచ్చి ఫ్యామిలీకి అయితే చాలా చాలా బాగుంటుంది వెకేషన్స్ కోసమని, అందుకని బుక్ చేసాం. ఎలా ఉంటుంది ఫ్యూచర్లో అనుకని బుక్ చేసుకోవడానికి ఎవ్రీథింగ్ అనేది ఒక ఫ్యామిలీకి చాలా చాలా బాగుంది అనమాట. సో అందుకే ఒక మీతో షేర్ చేద్దాం అనిపించి వీడియో షేర్ చేస్తున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. With this signing off me Veera.